ఒక బాల కార్మికురాలు పద్మశ్రీ అవార్డు అందుకునే స్థాయికి ఎలా చేరుకుందో తెలుసా?
చెప్పు.
ఒడిశాకు చెందిన తులసి ముండా గారు తన చిన్నతనంలో పేదరికం మరియు సరైన వసతులు లేక చదువుకోలేకపోయారు. 12 ఏళ్ల వయసులోనే ఐరన్ మైన్స్ లో చైల్డ్ లేబర్ గా నెలకు 8 రూపాయల కూలీకి పనిచేశారు. కానీ చదువుకోవాలన్న ఆసక్తి ఉన్న తులసి గారు అలా కష్టపడుతూనే సొంతంగా అక్షరాలు నేర్చుకున్నారు. తన అనుభవంతో చిట్టి చేతులు అక్షరాలు దిద్దాలే కానీ పనిముట్లు పట్టుకోవద్దని నిర్ణయించుకుని ఏకంగా చైల్డ్ లేబర్ సిస్టమ్ కి అగనెస్ట్ గా ఫైట్ చేశారు. ఈ ప్రాసెస్ లో భాగంగా 1964లో మొదలుపెట్టిన ఒక చిన్న స్కూల్ ట్రైబల్ స్టూడెంట్స్ బ్రతుకుల్లో వెలుగులు నింపే దీపమయ్యింది. ఆ తర్వాత దాదాపు 17 స్కూల్స్ ఏర్పాటు చేసి 20,000 మందికి పైగా గిరిజన విద్యార్థులకు విద్యనందించారు. తులసి గారు గిరిజన భాష సంస్కృతి పరిరక్షణ కోసం పోరాడడంతో పాటు మద్యపాన వ్యతిరేక ఉద్యమం మరియు భూదాన్ ఉద్యమాల్లోనూ పాల్గొన్నారు. నా శరీరంలో ఊపిరున్నంత వరకు నేను నిరక్షరాస్యతతో పోరాడతానని సంకల్పించుకున్న తులసి గారు గిరిజన ప్రజల జీవితాలను మార్చడానికి తన జీవితాన్ని త్యాగం చేశారు. తులసి గారు చేసిన అశేషమైన సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం 2001లో పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది.